తీసేస్తే
తీసిరావు కనుక తీసి మెడికాయ్.
మెడకే వేసినా వాయనే కదక్క చెప్పింది కరెక్ట్గా. పులారు మేసింటే తీసి మెడకేమన్నా తీసి మెడకేసేపటికి బొచ్చు పిక్కుని కోడకట్ట అయిపోయినాడు వాడు. ఆహా అరే తుమ్మేదాలున్నాయే మీరా దనకురులో కొంచెరుగుల పైన చామంతాలాడేనే మీరా.
అరే తొమ్మిదాలున్నాయి మీరా జడలో కుచ్చెరుగుల పైన చామంచాలాడేనే మీరా.
అరే తుమ్మీదాలున్నాయే మీరా దనకురులు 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 కొంచెరుగుల పైన చామంతాలాడేనే మీరా.
అవురా తొమ్మిదాలున్నాయి మీరా జడ జడలో కుచ్చెరుగుల పైన చామంచాలాడేనే మీరా.
గో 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 అరే చెరువుకు బోరా చేపలు తేరా, చెరువుకు బోరా చేపలు, బండాకేసి తోమరమగడ బండాకేసి తోమర కుండాకేసి వండరమగ చేపల నాకు చారు నీ కూర ఓరోరి మగడా వయ్యారి మగడా.
చేపల తేరా చేపల తేరా తోమర మొగడా అబ్బబ్బబ్బా వయ్యారి మొగడా.
అరే తుమ్మీదాలున్నాయే మీరా తనకురులు కొంచెరుగుల పైన చామంతాలాడేనే మీరా.
అరే తొమ్మిదాలున్నాయే మీరా నన్ను జడలో చెప్పుల పైన చామంచా. అవురా తొమ్మిదాలున్నాయే మీరా నన్ను చెవులో కుచ్చెరుగుల పైన చామంచాలాడేనే మీరా.
అరే అడవికి పోరా కట్టెలు తేరా, అవిడికి పోరా కట్టెలు కట్టెలు తెచ్చి టౌన్కు పోరా కట్టెలు తెచ్చి టౌన్కు పోయి అమ్మర మగడా అమ్మి నువ్వు.
కట్టెల దేరా.
ఏముడు చేసిన పని పొలారం తీసి మెడికేం నాకు ఏం మెడికేం రేహేదే పై కదా మెడి. లే పోలారం తీసి మెడికేయమంటే మెడిక్ కాదు వేసేది, తీసి మెడిలేక ఇలా.
ఆ మాట ముందుగా చెప్పాలి నువ్వు,
నీకు ఒకటి చెప్తే తక్కువ, రెండు చెప్తే ఎక్కువ నీకు.
ముందుగా చెప్పాలి.
రా లోపలికి. ఎలా
యాలంటే నేను
నా కొడక నువ్వేం ఆరకమే డేట్ అయ్యాకే
బర్త్డే డేట్ రేపు ఉంది నాది,
బర్త్డే డేటు
బర్త్డే డేట్ రేపు ఉంది నాది.
బర్త్డే డేట్ అయితే రాసరా కొట్టను రారా.
కొడతావా మేము సచ్చిగా
బొట్టే సుఖమాట బొట్టే కొండ ఒక మాట. ఇప్పుడు ఈ యొక్క ప్రఖ్యాతమైన చిన్నాగిరెడ్డి
నా పుట్టకోసలే ఛత్రపతి.
ఛత్రపతి కంటే గొప్ప అయిన వాడరు ఈ యొక్క చిన్నాగిరెడ్డి. కొట్టను రా అట్లాంటి ఏమిరా లే కొట్టను రా. ఎందుకు అదురుతాండావు?
నాకు భీమ్ అయిపోతుంది, స్టోర్ భీము.
ఏం డిపో భీమా స్టోరీ భీమో? లే భీము కలిసింటే వాళ్ళ ఇంట్లో కొన్ని ఇప్పించుకొని తిను.
వద్దులే స్వామి,
ఇంకేమరి నీకు భయం అన్నమాట.
భయం అవుతుంది.
మంత్రి ఏమిటువంటి రెడ్డి వారు ఉండంగా నీకేం భయం అవసరం లే.
నువ్వు కొడతావని భయము,
నేనేం కొట్టను లేరా, కొట్టను.
నిజంగా రవ్వంత కూడా భయం వద్దు.
రవ్వంత కూడా భయం వద్దు, నీ ఇష్టం ఎట్లా నుండుకో.
నా ఇష్టము, ఎట్లన్నా ఉండొచ్చు, ఎట్లన్నా.
అవురా ఎట్లా నుండుకో ఎట్లన్నా.
నీ ఎవ తగ్గేదే తగ్గేదేలే. ఇంక పుష్ప పుష్పరాజ్ టూ చెప్పరు నా కొడక.
ఎవరవ్వా శబాష్ మహామంత్రి చెప్ప.
వాందనను పోయి నేనే వెనుకబడిపోతాను.
వాయనే చెప్పమనింది
ఏం కర్మ అవుతుంది మాకు జీవితం అంతా ఒకటే కర్మ నేనా? ఓ నువ్వు కూడా సర్లేదులే.
ఏమిరా
ఏ రా రే ఇక్కడ పంది ముండా కొడుకు రా ఇక్కడ.
నువ్వుండవురా పిల్లల పంది ఉన్నట్టు
పిల్లల పంది అట్లేనే పుండేదే.
అట్లేరా?
వనా
ఓ నువ్వు కూడా సర్లేదులే, భయమే వద్దంటివే చెప్పరు నా కొడుకానే.
ఏమే ఎలా చెప్
మళ్ళా మళ్ళా అని చెప్పరు నా కొడుకాండి.
వాడని చెప్పింది రాసిపోతుంది.
వాడనిండే చెప్తాడావా నా కొడక? నువ్వు నువ్వు అంటావా?
వనా నో నాకే మా రెడ్డికి అడ్జస్ట్ చేయి,
వాడని చెప్తానందప్ప. ఏమన్నా
ఆడంటే చేయరు అడ్జస్ట్.
అడ్జస్ట్ చేయి అట్లా.
ఒరే సర్ది చెప్పు అని అడ్జస్ట్ చేయంటే ఏమనుకుంటారా?
సరి చెప్పు.
సర్ది చెప్పాలప్ప వాడికి.
చెప్పరా, సరే చెప్పు, బేసి చెప్పు.
ఓ వాడు పిల్లోడు మాకు తెలియదు, ఏమని పొరపాటు నన్ను చంపేరు అక్కడ పని అక్కడ
సరే అన్న, సరే కూర్చుందిరా కూర్చుందిరా రాలే కూర్చోబయ్యా
భద్రంగా చెప్తాను. ఓ
సరేలే అట్లాడవా రేడు.
రానా కూర్చుందిరా చెప్పింది
లే మహామంత్రి, లే చెప్పరు నా కొడక.
బా. ఇంక భయంగా ఉంటాలే స్వామి.
మహామంత్రి అంటే చెప్పరు నా కొడక అనేది నువ్వు.
కూర్చోరు నువ్వు. అవునులే నిజమే లేప్ప. ఏం అప్పులు ఇచ్చిందా వంటలో వానికి?
చిన్నారెడ్డి మంచోడు అని చెప్తానప్ప.
శబాష్ మంత్రి, భయమే వద్దంటే కొంచెం భయం పెట్టుకోవాలా.
అప్పా భయమ్మను పెట్టుకో, అమ్మ ఒకటి మెట్టి తీసుకొని అయినా భయమ్మను పెట్టుకోవాలంట.
ఓరండి భయం మన కాదురా,
భయమ్మను ఓహో ఈ ఊర్లో ఎవరు లేరు కదా భయమ్మ గారా? ఆయమ్మనే ఎవరు ఆయమ్మ? అయ్యో ఆయన ఉందంటే ఈ ఊర్లో పో.
కాదంటే వెళ్ళిపోతారు రే.
మన నలగొట్ల పల్లి ఏమని నాడు భయమ్మను పెట్టుకొని భయమ్మ ఒకడు ముందరే ఉన్నాడు. నా సాంబరంగా రోలు తీసుకొని ఇసిరింటే చెరలేక భయపడిపోయినాడు.
అయ్యో అడిగిరామురో
బురదంత బురదంతా మెత్తుకొని కట్టేసి గుండు కొట్టేసినారు నిన్ను.
వాళ్ళు, అడిగిరామురు నిన్నే.
అగ్గోడు వస్తున్నాడు నలగొట్ల పల్లి భయమ్మ.
ఏ
లేదు కానీ రా అప్ప, లేదు కానీ రా, లేదు కానీ రా అప్పా.
ఏ ఆయన మొగుడు ఉన్నాడు పోయినాడు అడగరా.
ఉన్నాడా? దూరంగా ఉన్నాడమ్మా. లేడా?
లేడంట్లే రే.
పంపించేసింది అప్పుడే, పంపించేసింది నువ్వు.
లే నిన్ను పెట్టుకోమనింది భయం మన కదా నా కొడక, ఒంట్లో భయం పెట్టుకో.
అప్పా సరే డాడీ.
మంత్రి
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాండ్లు
లే, ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాన్ని ఎప్పుడు అయిపోయా.
అయిపోయా పట్నంలో.
నా పాల్గొన్న పట్టణంలో ప్రజలందరూ సుఖక్షేమాన్ని ఉన్నారా నాయనా?
ఆహా, మన ఒక్క రాజ్యమే కాదు తండ్రి, అంగవంగ కళింగ కాశ్మీర నేపాళ భూపాల మగధ మౌర్య గుప్త సామ్రాజ్య బ్రాహ్మణ క్షత్రియ వైష్ణవ శూద్రులు ಎಲ್ಲರೂ సుఖ సంతోషముతో వర్ధిల్లుతున్నారప్పా.
అవును. సబాస్ మంత్రి, ఆయన నా పాల్గొన్న పట్టణమున ప్రజలందరూ సుఖక్షేమాన్ని ఉన్నారు గనుక ఇటు సమయమున నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడు ఉన్నది కదా, అతి తొందరగా అలంకరించము, నేను కొలువు తీరదును.
ఆహా అవు పట్టణమున గనుక అవునప్పా, అలాగేనప్పా.
ఆహా, కొత్తగా నేను కట్టించిన డుర్రా కొలువు సబిడేమో
అవరా కొత్తగా కట్టించినాడిరా కొలువు తవిడేమో ఈ చిన్నాగిరెడ్డి.
దేవదేవా.
కొలువు సాబిటికి బయలుదేరా చిన్నాకి రెడ్డి నేను ఈ వేళలోన
అబాబా అవర కొలువు చావిడికి బయలుదేరేరా చిన్నాగి రెడ్డి ఈ మునగాడు రెడ్డి.
అటు కొలువు సావిడిని చేరవచ్చాను చిన్నాకి రెడ్డి నేను మనగాడు రెడ్డి.
దేవదేవా అట్లా కొలువి సావిడిలో కొలువు తీరేరా చిన్నాగి రెడ్డి మనగాడు రెడ్డి.
వడ కొలువు చావిడికి చేరవచ్చేరా చిన్నాగి రెడ్డి ఈ మునగాడు రెడ్డి.
దేవదేవా అట్లా కొలువి సావిడిలో కొలువు తీరేరా చిన్నాగి రెడ్డి తను మనగాడు రెడ్డి.
అవురా
అప్పా తండ్రి అయినను
అయినను నేను కొలువు తీరిన సందర్భమున నా మనసులో ఒక చిన్న కోరిక.
సందర్భమున ఏమిటప్పా?
ఏమటువంటి ఏడంతస్తుల అద్దాల మేడలో అందాల రాణి అపురూపవతి సుందరాంగి నా భార్య ఉన్నది కదా, అతి తొందరగా వెళ్ళి మీ అమ్మనిటువంటి దేవసభకు తోడుకొని రమ్ము.
అద్దాల మేడలో అందాల రాణి అపురూపవతి సుందరాంగి ఉంది ఉంది. వెళ్ళి మాయమ్మని పిలుచుకొని రా. మా ఇప్పుడు మెట్టు తీసుకొని నేనే.
మెట్టు మీ అమ్మంటే ఎవరు అనుకున్నావు?
మా అమ్మ తప్పల నరసమ్మ.
లే, మీ అమ్మంటే తప్పల నరసమ్మ కాదురా, మురుకు సుబ్బక్క.
ఓ మా అమ్మ మురుకు సుబ్బక్క.
అవును.
అయితే మీ అమ్మ పొరుకు సుబ్బక్క.
మహామంత్రి, నేనేమి కావాలి నీకే?
పా నువ్వు నాకు సద్య అప్పగాల తండ్రి బిడ్డ.
నేను తండ్రి, నువ్వు బిడ్డ. నువ్వు బిడ్డ, నేను తండ్రి.
నేను నువ్వు నేను నేను నువ్వు నేను నువ్వు నేను నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు.
నువ్వు బిడ్డరా, నేను తండ్రి. నువ్వు బిడ్డ, నేనున్నప్పుడు అక్కడ వేసుకో. నేను తండ్రి, నువ్వు బిడ్డ. నువ్వు తండ్రి, నేను బిడ్డ.
పా
నేను తండ్రి, నువ్వు బిడ్డ.
ఊన్లే, నువ్వు బిడ్డ నేను తండ్రి.
అయ్యని
నీ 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 నేను బిడ్డ నువ్వు తండ్రి.
శబాష్. అయినప్పుడు నా భార్య నీకేం కావాలా?
సద్య నాకు వదినగా అమ్మగాళ్ళ అమ్మగాళ్ళ.
ఆ అమ్మనే తోడుకొని రమ్మనింది.
పాత పో పాత పో పాత పోలే పాత పోరు నీకేలరా.
ఓ పొరన్నా కొడుక పో,
మా రెడ్డి చెప్పినాడు పాతాను. అప్పా అయ్యి పాత పోరలే పాత పోరా పాత పో నీకు పో పో వెళ్ళిపోయా. అయ్యి పాత పోర పక్కన పాత పో. మా రెడ్డి చెప్పినా చెప్ పాతాను పో, నువ్వు హుషారుగా పో. అయ్యి పొరలే పోసి పోపా. కాయ చిన్నాగిరెడ్డి కాదు, నా పుట్టకోసి కాదు, తిమ్మిరెడ్డి బలిసీని కూడా ఇటు బేల్దారి పనికొస్తాడు. చేలూరులో మన బేల్దారి పడి చేత్త చేత్త పై నుంచి దిగిపోయినాడు. అప్పటి నుంచి కయ్యాలు కయ్యాలక్క వానికి ఏంది చెప్తాడు వానికి తెలీదు. ఆ ఊరికే ఇదాకొచ్చి చిన్నాగిరెడ్డి నాకు అది ఉంది ఇది ఉందంటే నేను చెప్తాను నమ్ముతానా? ఉండట్లే ఒక నిమిషం. మొన్న దీపావళికి మా ఇంటికి వచ్చినాడు, కజ్జాయలు చేసినామక్క. కజ్జ ఓ తాళ్ళు ఉండరట్లా కజ్జాయలు చేసింటే అక్క ఏం ఉండరట్ల ఒక నిమిషమా. ఒక నలభై కజ్జాలు చేసుకున్నాం మేము. నలభైలో ఇరవై కజ్జాలు కాదు, ఇరవై కజ్జాలు ఆయన ఒకడే తినేసినాడు అక్క. ఇంక నలుగురు మనుషులు మేమేం తినేది చెప్పు. కజ్జాయలు తినిన దానికి నాకేం బాధలే. కజ్జాయలు తినేసి మా దొడ్లో దుడ్డు కూర్చొని వెళ్ళిపోయింది.
మహామంత్రి, ఏమి రెండు వారు లేని సమయంలో రెండు వారి హోదా పెంచుతుంటే వాళ్ళేక తిరస్కరిస్తుంటివా?
అప్పా సమయం
ఏమ్రా ఏందనేది నువ్వా?
ఏమి లేదు బా, ఏమి లేదు,
రవరవ చెన్నే కుప్పలు పెట్టినా ఉంటాయి పాప.
ఏంద్రా ఎవరు పెట్టిన మంత్రి, అతి తొందరగా వెళ్ళి నా భార్యను మాత్రం తోడుకొనిరా.
ఏమి లేదు పాప. పా వెళ్ళి పాత పో.
నా కొడుకు చాలా మాట్లాడినట్లు లేవు, నీకు తీసేస్తా మళ్ళా.
తీసేస్తాను తీసేస్తానంటే ఒక దినము రావు. లే బేలిక్ సెట్లు లేక తీసేస్తానంటవే.
యాటికి వచ్చేదే ఏమిటికే తీసేస్తానంటే బేలికి సెటిల్ లేకేమిరా?
మన్నా మూడు పారేస్తే బ్లేడ్లో
ఏంటివే తీసేదంటే ఏమనుకున్నావు?
ఏమే ఓ దిగబడి రావు.
నా కొడుక మెడ మీద తల మీ వాళ్ళతో దిగబడమన్నావు.
సరే పోప్ప, పత పో, పత పోలే.
ఓ వారాన్ని.
కజ్జాయిలో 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 కజ్జాయిలో. ఆహా ప్రజలారా, ఇప్పుడు వచ్చిన వారు పాల్గొండ పరిపాలన చేసే.